ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. So Charlapalli software కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటిదాకా తన తల్లి పుష్పారెడ్డి చెప్పిన మాటలు క్లూగా తీసుకున్న పోలీసులు ఆవిడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో అండ్ స్థానికులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మరిన్ని విషయాలు రాబడుతున్నారు. ఇప్పటి వరకు రైల్వే పోలీసులు దాదాపుగా చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో రెండు వందల మందిని విచారించారు. కానీ ఇప్పటికీ కూడా ఎలాంటి రీజన్ అనేది కన్ఫర్మేషన్ చేయట్లేదు. కానీ కొన్ని మీడియా సంస్థలు మాత్రం కేవలం కేవలం డిప్రెషన్, ప్రతి మనిషికి డిప్రెషన్ అన్నమాట వాస్తవం, కానీ కేవలం విజయారెడ్డి కేసులో డిప్రెషన్ మాత్రమే అంటూ కూడా చాలామంది చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవానికి అసలు ఆ డిప్రెషన్ కారణం ఎవరు? సో ఆ డిప్రెషన్తో పిల్లల్ని ఎలా కన్విన్స్ చేసింది, గత ఆరు నెలల్లో ఆవిడ ఎవరెవరితో మాట్లాడింది ఏంటి, సో దానికి సంబంధించిన చాట్స్ కావచ్చు, దానికి సంబంధించిన ఆడియో కాల్స్ కావచ్చు, రికార్డింగ్స్ కావచ్చు, ఇవన్నీ రాబట్టే పనిలో ఉన్నారు పోలీసులు. సో ఇలాంటి నేపథ్యంలో తన తల్లి చెప్పే మాటలు కొన్ని క్లూగా దొరుకుతున్నాయి పోలీసులకి. ఇప్పటి వరకు డిప్రెషనే కారణమని కొంతమంది చెప్తున్నప్పటికీ, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళంతా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఇప్పుడు వేరే వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉందన్నది ఇప్పుడు సంచలనం రేపుతుంది చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో. సో గతంలో ఏదైతే ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతుందో, విజయారెడ్డి చాలా ఇష్టపడి ఆ కన్స్ట్ర ఆ హౌస్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారో, సో దానికి సంబంధించి ఒక బిల్డర్ విజయారెడ్డి అన్న చిరంజీవితో కలిసి ఆ యొక్క బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేసే టైంలో తనతో గొడవలు పట్టడం అండ్ దానికి సంబంధించి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చింది పంచాయతీ పుష్పారెడ్డి దగ్గరికి. ఆ పుష్పారెడ్డి ఇంకా ఏం చేయాలో అర్థం కాక విజయారెడ్డిని కొంచెం గట్టిగా దురుసుగా మాట్లాడటం కూడా జరిగింది. అండ్ ఇంకో ఒక Breaking news ఏంటంటే, ఈ కేసులో కొన్ని డాట్స్ మనం కనెక్ట్ చేసుకుంటే, ఇంతకుముందు ఇంటి బయట పొరుగింటి వాళ్ళు లేకపోతే వాళ్ళ బంధువులు, ఈ కన్స్ట్రక్షన్ జరిగే హౌస్ దగ్గర ఉండే పని వాళ్ళు, వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం పర్టికులర్గా ఆ యొక్క ఆ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ బిల్డర్కి సంబంధించిన ఆ వ్యక్తి ఆ వ్యక్తి విజయారెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చి విజయారెడ్డిపై దాడి కూడా చేశాడని ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నారు. సో వాళ్ళకి సంబంధించిన ప్రకారం పోలీసులు మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. సో ఏదైతే విజయారెడ్డి వాళ్ళ బంధువులు కావచ్చు, ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం మళ్ళీ చేశారు. సో కట్ చేస్తే దానికోసం దాదాపుగా పోలీసులు రెండు రోజుల నుంచి కృషి చేస్తున్నారు. సో ఏదైతే మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం, ఎందుకంటే దాదాపుగా ఆరు నెలల్లో తనతో దాదాపుగా పదిహేను సార్లు కాల్ మాట్లాడింది. సో దానికి సంబంధించి విజయారెడ్డి మరింత డిప్రెషన్లోకి వెళ్ళింది అనేది ఎవరు కాదనలేని వాస్తవం.
ఒకవేళ ఒక మహిళ నిజంగా డిప్రెషన్లోకి వెళ్ళిందంటే తన అమ్మతో చెప్పుకుంటుంది. నిజంగా పిల్లల్ని చూసుకొని, పిల్లల్ని వాళ్ళతో మాట్లాడి, లేదంటే వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి చేసే ఆ డిప్రెషన్ని పోగొట్టుకునే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ డిప్రెషన్తో పిల్లల్ని కన్విన్స్ చేసి ఎక్కడికో అనంత లోకాలకి వెళ్ళడం అనేది నిజంగా ఏ మహిళ కూడా చేయదు. సో అందరూ చెప్తున్నారు బట్టి భర్త సుఖేందర్ రెడ్డి చెప్తుంది, సురేందర్ రెడ్డి చెప్తుంది ఒకటే, అన్న చిరంజీవి రెడ్డి చెప్తుంది ఒకటే, అమ్మ పుష్పారెడ్డి కూడా చెప్పేది ఒకటే. కేవలం ఆ అమ్మాయి చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది, ఆ అమ్మాయికి ఎలాంటి ఇబ్బందులు లేవు, ఫినాన్షియల్ టెన్షన్స్ అసలే లేవు, ఎందుకంటే ఆస్తులు మొత్తం విజయారెడ్డి పేరు మీదే ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో అసలు ఎందుకు మరి పిల్లలకి మరణ శాసనం రాసి తాను కూడా అనంతలోకాలకు వెళ్ళిపోయింది అనేది ఇక్కడ పెద్ద పెద్ద బిగ్ క్వశ్చన్. సో ఇలాంటి నేపథ్యంలో ఆ మూడో వ్యక్తి ఎవరనేది ఇప్పుడు పోలీసులకు పెద్ద టాస్క్గా మారింది. సో అతను ఎందుకు సెటిల్మెంట్ చేసుకున్నాడు? ఆ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ బిల్ చేద్దాము, దాన్ని కమర్షియల్గా యూజ్ చేద్దామా లేకపోతే ఇటు రెంట్లకి ఇద్దామా అన్న యాంగిల్లో వాళ్ళు మాట్లాడుకోకుండా ఎక్కడ గొడవ అయింది అసలు వాళ్ళకి? ఎందుకంటే ఆ గొడవ అయిన తర్వాతే ఆ ఇష్యూ మొత్తం కూడా పుష్పారెడ్డి దగ్గరికి వచ్చిన తర్వాత పుష్పారెడ్డి ఈ మ్యాటర్ని సెటిల్ ఫైనల్గా సెటిల్ చేసేసింది. సో అతనికి ఏ ఏదైతే బిల్డర్ ఎవరైతే ఉన్నారో అతనికి ఇవ్వాల్సిన డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి ఆ బాండ్ క్యాన్సిల్ చేసుకొని మరి వీళ్ళు వెనక్కి రావడం జరిగింది. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్ జరుగుతుంటే నిజంగా భర్త సురేందర్ రెడ్డికి మరి ఈవిడ సాఫ్ట్వేర్ చెప్పలేదా? ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా? ఎందుకు అన్యం పుణ్యం ఎరుగని పిల్లల్ని తీసుకొని ఆవిడ అనంతలోకాలకు వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? చర్లపల్లి రైల్వే స్టేషన్ వరకు ఎంటర్ అవుతున్నప్పుడు ఆవిడ చాలా అసలు మొహంలో ఎలాంటి భయం కానీ బెరుకు కానీ మనం అబ్జర్వ్ చేయలేదు. ఎప్పుడైతే ప్లాట్ఫామ్ మీదకి వెళ్తున్నామో ఆ పిల్లలు మాట్లాడే మాటలు, అమ్మ మన బంధువులు ఎవరైనా వస్తున్నారా అని పిల్లలు చాలా అమాయకంగా మాట్లాడుతుంటే ఆ తల్లికి నిజంగా ఏం చెప్పాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్. అక్కడ ఏ తల్లి ఉన్నా సరే అంటే కనీసం అంటే వాళ్ళకి తెలియదు పాపం, కేవలం ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్కి మాత్రమే తెలుసు మరి కొద్దిసేపట్లో అనంతలోకాలకు వెళ్ళిపోతామని. కానీ పిల్లలకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మరి వాళ్ళని కన్విన్స్ చేసిందా? లాస్ట్ మినిట్లో అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్ ఎదురుగా నుంచోబెట్టిందా అన్న విషయాలు కూడా ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతున్నాయి అందరినీ. చాలామంది మహిళల్లో తొలుస్తున్న అంశం ఏంటంటే అసలు ఎందుకు చనిపోయింది? ఓన్లీ డిప్రెషన్ అయితే నిజంగా వేరే వాళ్ళకి షేర్ చేసుకుంటుంది కదా. ఒకవేళ డిప్రెషనే అనుకుందాం, ఎన్ని రోజులు తీసుకుంటుంది ఆ డిప్రెషన్? అసలు ఎవరో వ్యక్తి వచ్చి ఈ విజయారెడ్డి ఇంటికి వచ్చి పర్టికులర్గా అందరూ ఉన్నప్పుడే ఆవిడపై దాడి చేయాల్సిన అవసరం ఏంటి? అసలు దాడి ఎందుకు జరిగింది? వాళ్ళిద్దరి మధ్య ఉన్న అసలు ఆ కనెక్షన్ ఏంటి? అసలు ఆ రిలేషన్ ఏంటి? దానికి సంబంధించి అమ్మ కావచ్చు, ఇటు అన్న కావచ్చు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలంటే పరిస్థితి. సో రోజుకొక విషయం వెలుగులోకి వస్తుంది, కొన్ని డాట్స్ కనెక్ట్ చేయడం. అండ్ దానికి సంబంధించి అయితే ఈ యొక్క Breaking news తెలియక ముందు, సో సరిగ్గా ఇరవై నాలుగు గంటల క్రితం మనం మనం టీవీలో కూడా మనం ఆ వీడియో పబ్లిష్ చేసాం. సో ఆవిడ డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ని మెయింటైన్ చేసింది, ఏదైతే కొన్ని పూజలు చేసింది, ఎవరో బాబానితో మాట్లాడింది, ఆ బాబా ఇంటికి రావడం, దానికి సంబంధించిన గొడవ అంటున్నారు. సో గొడవ జరిగింది అయితే అక్కడ అక్కడ చాలా క్లారిటీ, అది అథెంటిక్ ఇన్ఫర్మేషన్. ఇంటి బయట వాళ్ళు చెప్తున్నారు, ఎవరో వ్యక్తి ఇంటికి వచ్చి అక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, దాని దాని తర్వాత ఈ యొక్క కన్స్ట్రక్షన్ సంబంధించి ఆ హౌస్ని కూడా ఆపేయడం, అది మధ్యలో ఆగిపోవటం. అండ్ ఈ కన్స్ట్రక్షన్ హౌస్ల విషయానికి వస్తే సో పర్టికులర్గా ఆస్తులు మొత్తం విజయారెడ్డి పైనే ఉన్నాయి. నిన్న వాళ్ళ మా అమ్మగారు చెప్తున్నారు, పుష్పారెడ్డి గారు, ఏమని, ఆస్తులు మొత్తం ఆ అమ్మాయి పేరు మీద ఉన్నాయి, ఇప్పుడు పిల్లల నా పేరు మీదకో లేకపోతే ఇంకోళ్ళ పేరు మీదకో రాసుకోవాలంటే ఎంత ఇబ్బంది అవుద్ది అని మాట్లాడుతున్నారు. సో ఆస్తులు మొత్తం ఆవిడ మీదే ఉన్నాయంటే మరి ఇటు అన్న చిరంజీవి రెడ్డి పైన ఎందుకు లేవు ఆస్తులు? అంటే వా చిరంజీవి రెడ్డిని వాళ్ళ అమ్మ నమ్మలేదా, లేకపోతే ఒక ఫ్రెండ్లీ రిలేషన్ చెప్తున్నారా? సో ఇక్కడ చిరంజీవి రెడ్డి చెప్తుంది ఏంటి, నా చెల్లి గనక ఒకవేళ నాతో మాట్లాడి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో నేను బతికించుకునేవాడిని. మరి ఆ లాస్ట్ కాల్ నిజంగా చిరంజీవి రెడ్డితో మాట్లాడలేదా? ఆయన కూడా బయటకు వచ్చి ఒకటే మాట చెప్తున్నారు, నాతో నిజంగా మా చెల్లి ఒకవేళ మాట్లాడి ఉంటే నేను బతికించుకునేవాడిని, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు అని చాలా కరాఖండిగా చెప్తున్నారు చిరంజీవి రెడ్డి. సో మరి ఆయన మాటల్ని మనం ప్రాథమికంగా తీసుకుంటే, ఇంకొక ఎవరైతే బిల్డర్ ఉన్నారో ఆ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ సంబంధించి అతను ఇంటికి వచ్చి విజయారెడ్డి మీద దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఇంటికి వచ్చి కొట్టాడు అంటే అక్కడ ఏదో సమ్ ఎక్స్టర్నల్ ఫోర్స్ ఉంది అని మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నా. సమ్ ఎక్స్టర్నల్ ఫోర్స్ లేకుండా అక్కడ డిప్రెషన్ ఎలా వచ్చింది? కేవలం ఒక డిప్రెషన్, ఒక మహిళ అనుకోండి, ఇప్పుడు ఒక లవ్ ఫెయిల్ అయిందన్న డిప్రెషన్, లేకపోతే మూడు నెలలు ఉంటుంది, నాలుగు నెలలు ఉంటుంది, ఒక ఐదు నెలలు ఉంటుంది, ఆరు నెలలు ఉంటుంది, లేదా సంవత్సరం ఉంటుంది. లైఫ్ లాంగ్ డిప్రెషన్ ఉండదు కదా. సరిగ్గా ఆరు నెలల క్రితం గొడవ జరిగింది. ఈ డిప్రెషన్ మరి ఇంకా పెరిగిందా, లేదంటే తగ్గే టైంకి మళ్ళీ ఆ వ్యక్తి ఏమన్నా కాల్స్ కానీ మెసేజెస్ కానీ మాట్లాడటం, లేకపోతే ఇక నా లైఫ్ ఇంతే, భర్త ఏమో దుబాయ్లో ఉన్నాడు, సో ఇక్కడ నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, ఇలాంటి డిప్రెషన్లో పిల్లల్ని కూడా ఎవరు చూసుకోరు అనే పాయింట్లో వాళ్ళని కూడా తీసుకెళ్ళి అనంత లోకాలు కలిపేసిందా, లేదు ఇంకా నేనుండి ఇక నేను సాధించేది ఏం లేదు అని విజయారెడ్డి అనుకుందా? సో ఇలాంటి ఎన్నో ప్రశ్నలు చాలా మందిని కలిసి వస్తున్నాయి. కేవలం డిప్రెషన్ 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 ఎన్ని రోజులు ఉంటుంది డిప్రెషన్? ఒక ఒక వ్యక్తి సరే, ఆవిడ ఒక software women and corporate women, so ఆవిడకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. సో దానికి సంబంధించి ఆవిడ తరచూ లీవ్లు పెట్టడం కావచ్చు, ఒక టీమ్ లీడ్గా తను చాలా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేస్తారు, అంతా ఓకే ఫైన్, నేను కాదంటలేదు. ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఉమెన్కి, ప్రతి ఒక్క కార్పొరేట్ ఉమెన్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా స్ట్రెస్ లెవెల్స్ కూడా చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. సో దానికి సంబంధించి ఈవిడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు అండ్ ఫ్యామిలీ పోర్షన్ కావచ్చు, దాని తన తన ఫినాన్షియల్ థింగ్స్ని మేనేజ్ చేసుకోవడం కావచ్చు, ఇలాంటి చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, వంద వంద ఉన్నాయి స్ట్రెస్లు. కానీ మరి పర్టికులర్గా ఎందుకు విజయారెడ్డి డిప్రెషన్ అనే ఒక మాట పెడుతున్నారు. డిప్రెషన్ ఒకవేళ ఉండాలి అంటే కనుక ఆవిడ తీసుకునే ఆ డిప్రెషన్ని, అంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ని లో చేసుకోవడం కోసం తన తనకుండే తనకుంటే ఏ ఏ వ్యక్తికైనా, ఇప్పుడు మీ వీడియో చూస్తున్న ఎవరైతే మీరైతే ఉన్నారో, సో మీకు కూడా ఒక డిప్రెషన్ కావచ్చు, ఒక స్ట్రెస్ లెవెల్ కావచ్చు, మీకు కూడా ఒక సమ్ ఎక్స్టెంట్ పాయింట్కి వెళ్ళినప్పుడు దాన్ని తీసుకోవడం కోసం మీరు చేసే ప్రయత్నాలు మీరు చేస్తారు. మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడటమో, లేకపోతే అమ్మ వాళ్ళతో, లేకపోతే మీ అక్క వాళ్ళ పిల్లలతోనో, మీ అన్నయ్య వాళ్ళ పిల్లలతోనో మాట్లాడటం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం. సో ఆ డిప్రెషన్ లెవెల్స్ని కొన్ని మీరు మా ప్యారల్ చేసుకుంటూ ఉంటారు. సో ఇన్ని కాన్సిక్వెన్స్ ఉన్నాయి, ఇన్ని ఇన్ని మనకి అవైలబుల్గా ఉన్నాయి. అలాంటప్పుడు మరి విజయారెడ్డి ఎందుకు అంత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంది? నిజంగా అసలు ఆ డిప్రెషన్కి కారణమైనటువంటి వ్యక్తి ఎవరు? డిప్రెషనే అనుకుందాం, ఆవిడ ఓన్లీ డిప్రెషన్తోనే చనిపోయింది అనుకుందాం, ఫైన్, నేను కాదనట్లేదు. కానీ ఆ డిప్రెషన్కి ఎవరు కారణమయ్యారు? పర్టికులర్గా అసలు ఆ డిప్రెషన్కి ఎవరు కారణమయ్యారు? ఆ వ్యక్తి, ఆ మూడో వ్యక్తి ఇంటికి వచ్చి విజయారెడ్డి పైన దాడి చేయడానికి అసలు రీజన్ ఏంటి? ఆ వేరే వ్యక్తి వచ్చి విజయారెడ్డిని కొట్టాడు అంటే అసలు వీరిద్దరి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి? సో ఇలాంటి డౌట్స్ చాలా మందిలో వస్తున్నాయి. కేవలం కొన్ని మీడియా సంస్థల్లో, లేకపోతే చా చాలామంది అనలిస్టులు కావచ్చు, లేకపోతే సోషల్ యాక్టివిస్టులు కావచ్చు, ఓన్లీ డిప్రెషన్ ఓన్లీ డిప్రెషన్ అంటున్నారు. ఓకే, ఓన్లీ డిప్రెషనే, నేను కూడా ఓన్లీ డిప్రెషనే అంటున్నా. కానీ ఆ డిప్రెషన్కి కారణం ఎవరు? కారణం ఎవరో లేకుండా ఆవిడైతే అంత ఎక్స్ట్రీమ్ లెవెల్ డెసిషన్ తీసుకోరు కదా. సో ఇప్పటిదాకా చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. లేదు అన్న చిరంజీవి రెడ్డితో లాస్ట్ కాల్ మాట్లాడిందని ఆయన కన్విన్స్ చేయలేకపోయారని చెప్పి, దాని తర్వాత ఏదైతే సీసీటీవీ ఫుటేజ్లో రైల్వే స్టేషన్లో దొరికిన సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఎవరో అనుమానాస్పద వ్యక్తి అక్కడ సీన్లోకి వచ్చాడు, ఆ ఫ్రేమ్లోకి రెండు సార్లు వచ్చి డిసప్పియర్ అయిపోయాడు, ఇలాంటి ఇలాంటివి మనం మాట్లాడుకున్నాం. సో అక్కడ అనుమానాస్పదంగా ఉండడం, లేకపోతే ఆవిడ అతన్ని అబ్జర్వ్ చేయడం, ఇలాంటివన్నీ మనం చూసాం. ఓకే ఫైన్. లేదా ఆ వ్యక్తే ఇక్కడికి వచ్చాడా, సీసీటీవీ ఫుటేజ్లో వచ్చాడా, రెండు సార్లు డిసప్పియర్ అయ్యాడా, లేకపోతే ఏంటనేది ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్. కానీ ఒక్కటి మాత్రం పోలీసులు చెప్తున్న దాని ప్రకారం, సో ఇప్పటికే రెండు వందల మందిని ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో విచారించారు. దానికి సంబంధించి ఇంకా ఇంకా విచారణ జరుగుతుంది. సో మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ బిల్డర్ అనే వ్యక్తి ఇంటికి వచ్చి విజయారెడ్డిపై దాడి చేయడం జరిగిన తర్వాత, సో దీనికి సంబంధించి బంధువుల్ని ఇంకా ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా మళ్ళీ విచారిస్తున్నారు, వాళ్ళ స్టేట్మెంట్స్ మళ్ళీ రికార్డ్ చేసుకుంటున్నారు. ఇప్పటికీ కూడా పోలీసులు ఎలాంటి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ని, ఒక ప్రెస్ నోట్ని కావచ్చు, దానికి సంబంధించిన క్లూస్ని కావచ్చు, ఎలాంటివి కూడా బయటకు ఇవ్వలేదు. కానీ ఇక్కడ జరుగుతున్న ఇక్కడ ఇలకత్ మఫ్లీ ఏంటంటే కేవలం ఆవిడ డిప్రెషన్తోనే చనిపోయింది. అవును, డిప్రెషన్తోనే చనిపోయింది. పోలీసులు ఇంకా ఎలాంటి నిర్ధారించలేదు, కేవలం ప్రాథమిక దర్యాప్తు మాత్రమే జరిగింది. ఇప్పటిదాకా సాక్ష్యాలను కానీ పోలీసుల ఆధారాలను కానీ ఎవ్వరూ కూడా బయట పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. కాబట్టి అసలు ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది అనే రీజన్ మీకేమన్నా తెలుసుంటే మస్తు కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి Manamtv.